వేదవ్యాసుల వారు పుట్టిన వెంటనే 5 ఏళ్ల పిల్లవాడిగా మారిపోయి ధ్యానంలోకి వెళ్ళిపోయాడు. అంటే ఈ అన్ని లోకాలు, ఈ సృష్టిలో ఉన్నవి ఏంటి, ఎలా ఉన్నవి, ఇవన్నీ తెలుసుకోవాలి అంటే నేను ధ్యానంలోకే వెళ్ళాలి అని నిశ్చయించుకుని ధ్యానంలోకే వెళ్ళిపోయాడు ఆయన. ఆయన చేసిన ధ్యాన శక్తికి ఆ జ్ఞానం 4గా వచ్చాయి. ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము అని 4 వేదాలు విభజించి జ్ఞానాన్నంతా మనకిచ్చాడు. అంటే ఇక్కడ గమనించండి, సామవేదం ఏమిటి అంటే అంతర్ముఖమై ఆత్మ పరమాత్మల సాక్షాత్కారం ఎలా జరుగుతుందో, ఈ దుఃఖాల నుండి ఎలా విముక్తి పొందగలరో సామవేదం చెప్పింది. దాంట్లోనే డైరెక్ట్గా ఆత్మ పరమాత్మల గురించి ఏది చేస్తే ఈ దుఃఖాల నుంచి విముక్తి కలుగుతామో, ఏది చేస్తే పరమాత్మని పొందుతామో అది ఇవ్వడం జరిగింది సామవేదంలో.